Excuse me, మొన్న కార్తీక సోమవారం గుడికి వచ్చారా?
yeah. రాలేదండి.
అయితే మీరు కాదులేండి.
ఆ?
బ్యాగ్ గోల్ తట్టుకోలేకపోతున్నాను రా బాబు.
ఏం చేస్తాం, అమ్మాయి దొరికేదాకా తప్పదు.
అదేంట్రా 1 వీక్ తర్వాత రమ్మంటే ఇవాళ వచ్చేసింది.
ఇప్పుడు ఏం చేద్దాం?
మనమే 1 వీక్ తర్వాత వద్దాం.
హలో హలో కిరణ్ గారు.
రే అక్కడ కాఫీ దాకా బోర్ కొట్టింది, ఇక్కడ టీ చెప్పండి రా.
ఏంటండి పిలిచినా పట్టించుకోకుండా వచ్చేసారు?
నన్ను పిలిచారా? ఎరా మీకు వినపడిందా?
అదేంటండి కిరణ్ గారు కిరణ్ గారు అని గట్టిగా అరిస్తేను.
నా పేరు సూర్య కదా.
కిరణ్ అన్నారు.
అది నిన్న. ఇవాళ మీ పేరేంటి?
భానుమతి.
మీరు భానుమతి అయితే నేను సూర్యనే కదా. ఎందుకు ఎంత చిన్నదానికి అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు?
నాకు ఈ కన్ఫ్యూజన్ వద్దండి, నా 10,000 నాకు ఇచ్చేయండి, నేను వెళ్తాను.
ఇస్తానులే కానీ ముందు కూర్చోండి.
కూర్చుంటాను గానీ నా 10,000 నాకు ఇచ్చేయండి. అసలే మా నాన్నగారు నా పర్స్ ఎప్పుడు చూస్తారా అని టెన్షన్గా ఉంది. ఆయనకు కానీ తెలిస్తే నన్ను చంపేస్తారు.
ఏంటి 10,000కే?
మీకు ఆయన గురించి తెలీదండి, ఆయన చాలా స్ట్రిక్ట్.
మీ స్ట్రిక్ట్ ఫాదర్ ఏం చేస్తుంటారు?
జాబ్ అండి.
మమ్మీ జాబేనా?
నేను కూడా జాబేనండి.
అబ్బో, ముగ్గురు సంపాదించేసి అంత డబ్బు ఏం చేసుకుంటారు?
మా నాన్నగారు మనిషి అన్నవాడు పనిచేయాలి, సంపాదించాలి అంటారండి. He's a workaholic. ఆయన గురించి ఎంతైనా చెప్పొచ్చు.
మరి అంతొద్దు కానీ కొంత చెప్పు.
శారదా, శారదా, ఏమిటే ఇది?
ఏమైందండి?
అన్నంలో గెరిట, కూరలో గెరిట, పప్పులో గెరిట, రసంలో గెరిట, ఏమనుకుంటున్నావు?
తప్పైపోయిందండి.
ఇది పొదుపుగా సంసారం చేసుకునే పద్ధతి.
అన్నమే స్పూన్తో పెట్టుకుంటే ఇంక నెయ్యి దేంతో వేసుకుంటారండి?
మరి అన్నం మిగిలిపోతే ఏం చేస్తారండి?
పొద్దున్నే పులిహోర చేసుకొని తినేస్తామండి.
ఏంటి స్పూన్తో తినగా మిగిలిపోయిందే? ఫేస్కా స్పెక్స్ ఏంటి, సైటా?
కాదండి, ఒకరోజు నాకు సైట్ లేదు కదా నాన్నగారండి.
ఏ ఎదవా నీకు సైట్ కొట్టకుండా ఉండటానికే ఈ కళ్ళజోడు.
మా
ఈ డడ పెద్ద సైకోలో ఉన్నాడు.
నా గురించి చెప్పాను కదా, ఇప్పుడు మీరు చెప్పండి. ఎప్పుడు చూసినా ఇలా రోడ్ల మీద ఖాళీగా తిరగకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదండి.
ఎందుకు చేయము? ఇదిగోటి హోటల్, అటు రియల్ ఎస్టేట్, ఇటు షేర్స్, అటు ట్రావెల్స్.
మరి మీరేం చేస్తారండి?
వీళ్ళందరూ బిజినెస్లకి ఐడియాలు ఇచ్చి గైడ్ చేస్తూ ఉంటాను. వీళ్ళందరికీ ఒక బిజినెస్సే, నాకు 4 బిజినెస్లు. క్లియర్గా చెప్పాలంటే బాగా ఖాళీగా ఉన్న బిజీగా నేను.
ఏంటి ఫోన్ వస్తే ఇది వైబ్రేట్ అవుతుంది?
హలో సార్, నేను బయట ఉన్నాను సార్.
భాను, ఎక్కడున్నావు?
5 minutesలో వచ్చేస్తాను సార్.
త్వరగా వచ్చాయి.
వచ్చేస్తాను.
ఏంటో టెన్షను?
మా బాస్ అండి, పెద్ద టార్చర్.
ఎవడాడు?
Bhanumathi,
sir.
Come in.
Sir పిలిచారు.
అదే వచ్చావా లేదా అని. వచ్చావుగా, చాలు.
Okay sir.
Yes. Bhanumathi,
Sir
క్లయింట్కి మెయిల్ ఫార్వర్డ్ చేయాలి.
నేను చేస్తాను సార్.
భాను, నువ్వు నేను కాదు, మనం కలిసి చేయాలి, ప్లీజ్.
Okay sir. ఆఫీస్లో స్టాఫ్ ఎవరు రాకపోయినా నాకే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అంటాడు, ఏం చేస్తున్నావు అంటాడు, క్యాబిన్కి రమ్మంటాడు, లంచ్కి రమ్మంటాడు, చివరికి ఇంటికి వచ్చినా ఫోన్లు చేస్తూనే ఉంటాడు. ఒకటే నస. నేను వర్కహాలిక్నని వర్క్లన్నీ నాకే చెప్తాడు.
వర్కా బొక్క, ఆడు నేను ట్రై చేస్తున్నాడు.
ట్రై చేయడం అంటే ఏంటండి?
అయ్యి బాబు, దీని ట్రై అంటే ఏంటో తెలియదంట్రా, పెద్ద యాంటిక్ పీస్లా ఉంది.
జాబ్ మానేద్దామంటే నాన్నగారు ఏమంటారో అని భయం. ఫోన్ చేద్దాం చెప్దామంటే బాస్ తీసేస్తాడేమోనని భయం. ఏదన్నా ఐడియా ఉంటే చెప్పొచ్చు కదా. ఫ్రీగా ఏం చెప్పక్కర్లేదు, 100 రూపీస్ ఇస్తాను.
100 రూపీసే? అయ్యి బాబు వదిలేండి, మరి 100 రూపాయలు బ్లాక్ మనీ అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చేస్తుంది. మరి రెండు ఫ్రీగా చెప్తాను.
ఏంటి ఫ్రీయా? చెప్పండి
భాను, ఈరోజు ఎలాగైనా నా మనసులో ఉన్నమాట నీకు చెప్పేస్తా.
సార్.
భాను,
మీకు ఒక సర్ప్రైజ్ సార్.
నాకన్నా అడ్వాన్స్ అయిపోయినట్టుంది. ఏంటిది?
నా పెళ్ళి ఇన్విటేషన్ సార్.
ఎవడీడు? ఏం చేస్తుంటాడు?
నేనేం చెప్తే అది చేస్తాడు సార్.
ఈడు మగాడా పనోడా?
నాకు కాబోయే మా వారండి.
వాడు నిన్ను పెళ్లి చేసుకుంటే ఇక నీతో నాకు పనేంటి? You are dismiss.
చూసావా, ఒక్క దెబ్బతో నీ ప్రాబ్లం ఎలా సాల్వ్ అయిపోయిందో.
ఇప్పుడు ఇంకో ప్రాబ్లం స్టార్ట్ అయిందండి. మంత్ ఎండ్కి నాన్నగారు జీతం ఏదని అడుగుతారు.
భానుమతి, నీకు లేనిదే మతి. మీ నాన్న చెప్పినట్టు చేస్తే నీ పర్సులో జీతం ఉంటుంది, నీకు నచ్చినట్టు చేస్తే జీవితం ఉంటుంది. నీకు జీతం కావాలా జీవితం కావాలా?
అర్థం కాలేదండి.
పాప భానుమతి, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీ అమ్మాయిలు పుట్టగానే మీ లైఫ్ రిమోట్ని మీకు తెలియకుండానే మీ నాన్న తీసేసుకుంటాడు. అతని రిమోట్ అక్కడ ఎలా నొక్కితే మీరు అలా ప్లే అవుతారు. సో అలా చిన్నప్పటి నుంచి మీరు ఒకళ్ళు కంట్రోల్లో ఉండాలని మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. మిమ్మల్ని కాలేజీకి పంపించి మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టేలా చేసి వాళ్ళు మాత్రం మీ పెళ్లి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇంకా చదువే జీవితం అనుకున్న మీరు డే అండ్ నైట్ కష్టపడి మా మగాళ్ళందరినీ బీట్ చేసి ర్యాంకుల మీద ర్యాంకులు తెచ్చుకుని పేపర్లో ఫోటోలు పడి జీవితంలో ఏదో సాధిద్దామనే మంచి ఊపు మీద ఉన్న టైంకి కరెక్ట్గా మీ నాన్న వచ్చి ఒక బ్రేక్ వేస్తాడు. తనలా అంటోడిని ఒకటిని తీసుకొచ్చి నిన్ను నీ రిమోట్ని ఆడి చేతిలో పెడతాడు. 20 ఏళ్ళు మీ నాన్న చేతిలో, 40 ఏళ్ళు మీ మొగుడి చేతిలో నీ రిమోట్ ఉంటే ఇంకా నీ చేతిలో నీ రిమోట్ ఎప్పుడు ఉంటుంది?
ప్రతి అమ్మాయికి చదువు పూర్తయ్యాక పెళ్లికి మధ్యలో దొరికే చిన్న స్పేస్లోనే మీ రిమోట్ మీ చేతిలో ఉంటుంది. అలాంటి టైంలో కూడా జాబులని కెరీర్లని ఎందుకని టెన్షన్లు నెత్తి మీద పెట్టుకుంటారు? 60 ఏళ్ళకి టీవీ పగిలిపోయాక రిమోట్ మీ చేతికి వచ్చి లాభం ఏంటి చెప్పు? బాగు చేయించడానికి ఓపిక ఉండదు, బాగైనా చూడటానికి లైఫ్ ఉండదు. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, లైఫ్లో దొరికే ఈ చిన్ని స్పేస్లోనే మీ లైఫ్ అంతా గుర్తుండిపోయే రేంజ్లో ఎంజాయ్ చేయండి. So what I'm trying to tell you, but not only you but to all the girls is enjoy that space మా.
ఎంజాయ్ చేయాలంటే ఏం చేయాలండి?
ముందు ఈ కల్జోడు తీసి ఈ కల్జోడు పెట్టాలి.
ఆగమ్మా, ఆ బట్టలేంటి, ఆ పద్ధతి ఏంటి? నువ్వు ఆఫీసు కూడా వెళ్ళటం లేదని తెలిసింది. ఏం జరుగుతుంది ఇక్కడ?
నా రిమోట్ మీ చేతుల్లోంచి తీసేసుకున్నాను నాన్నగారండి.
రిమోటా?
ఏంటా పని?
సారీ.
కొంపతీసి లవ్వా?
యాక్చువల్లీ
ఏ నాతో ఎన్ని పెట్టుకో మాకు. గజానకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏంటి వాళ్ళు గజా పుట్టినరోజా? మనం అంటే ఇంకెక్కడ ఉన్నాం?
శంకర్ నీ మీద పక్కా సాక్ష్యాలతో కేసేస్తున్నాడంట. ప్రూవ్ అయితే లైఫ్ లాంగ్ నువ్వు జైల్లోనే.
కేసు పెడితే భయపడతాననుకున్నాడా? 25 ఏళ్ల ఫ్రెండ్షిప్, 10 ఏళ్ల బంధుత్వం. ఇదిగో వాడి చెల్లెల్ని నాకిచ్చి పెళ్లి చేశాడు. 5 ఏళ్ల క్రితం మేమిద్దరం కలిసి చేసిన ఒక బిజినెస్ లో నా వల్ల చిన్న తప్పు జరిగింది. నన్ను సారీ చెప్పమన్నాడు, నేను చెప్పను అన్నాను. గజ ఇక్కడ ఆ కోపంతో నా లూపోల్స్ అన్ని పట్టుకుని నా మీద కేసులు బనాయిస్తే ఇప్పుడు ఊరుకుంటానా? నేను జైలుకెళ్తే బయట వాడు బతికుండడు.
ఏమండి, ఒక్కసారి ఆలోచించండి.
ఏంటి ఆలోచించేది? వాడు ఆలోచించాడా చెల్లెలు మొగుండని? నేను జైలుకెళ్ళినా నీకు వచ్చే టెన్షన్ ఏమీ లేదు. పిల్లలకి నీకు లైఫ్కి సరిపడేంత ఆస్తులు అంతస్తులు సంపాదించి పెట్టాను. ఇంకేం కావాలి? ఇంతకన్నా నేనేం చెయ్యాలి?
సారీ చెప్పాలి. సారీ చెప్పాను.
ఏంట్రా సారీ చెప్పేది? ఏం చెప్పేది? ఓ పెద్ద అంటే దూరిపోతావేంటి? ఇది ఫ్యామిలీ మ్యాటర్, నీకేంటి సంబంధం?
నాకే సంబంధం. ఇవాళ నా ఫ్యామిలీ అక్కడ అంత ఆనందంగా ఉందంటే దానికి కారణం గజ. ఇవాళ ఈ ఫ్యామిలీకి ప్రాబ్లం ఏమైనా వస్తే ఫస్ట్ రియాక్ట్ అవ్వాల్సింది నేనే. మీ అన్నయ్యకి ఫోన్ చేయమ్మా. 5 ఏళ్ళుగా మౌనంగా ఉన్నాం, ఇంకా అలాగే ఉంటే తప్పైపోద్ది. చేయమ్మా.
హలో.
అన్నయ్య.
అన్న ఒక్క నిమిషం, గజ అన్న మాట్లాడతారంట. మాట్లాడన్నా. ఎదిగే పిల్లలు కావాల్సింది అన్నట్టు ఆస్తులు అంతస్తులు కాదన్నా, నాన్న నాన్న కావాలి. ఇప్పుడు నువ్వు సారీ చెప్తే గజాగా ఓడిపోతావేమో కానీ నాన్నగా గెలుస్తావు. చెప్పే అన్న, అందరికీ బాగుంటుంది.
చెప్పే నాన్న.
సారీ శంకర్.
సారీ నువ్వు చెప్పడం ఏంటి బావా?
Happy birthday Gaja.
ఏంట్రాడు అన్నకు బాగా దగ్గర అవుతున్నాడు.
వాడి దగ్గర అవడం కాదు, నువ్వు దూరం అవుతున్నావు.
నా 5 ఏళ్ల టెన్షన్ ని 5 నిమిషాల్లో తీసేసావు కదరా. నువ్వురా ఫ్రెండ్ అంటే. లవ్ you రా.
స్వామి, నేను నమ్మిన దానికోసం ఎవరికీ తలదించే అవసరం రానివ్వకుండా నా వ్యక్తిత్వానికి 30 ఏళ్లు అండగా ఉన్నావు. ఇంకో 30 రోజుల్లో రిటైర్ అవబోతున్న నేను ఏ తప్పు చేయకుండా అంతే గౌరవంగా నిజాయితీగా రిటైర్ అయ్యేలా చూడు స్వామి.